ఐదవ టీ ట్వంటీలో టీమిండియ ఊచకోత. భారత్ భారీ స్కోరు. దక్షిణాఫ్రికాతో జరుగుతున్న ఐదో టీ ట్వంటీలో టీమిండియా భారీ స్కోరు చేసింది. ఓపెనర్లు అభిషేక్ ముప్పై నాలుగు, సామ్సన్ ముప్పై ఏడు పర్వాలేదనిపించారు. ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా అరవై మూడు ఆకాశమే హద్దుగా హాఫ్ సెంచరీతో చెలరేగారు. ఆయనకు తిలక్ డెబ్బై మూడు సహకారం అందించారు. దీంతో భారత్ స్కోరు రెండు వందల ముప్పై ఒకటి ఐదు వికెట్లకు పరుగులు చేసింది. దక్షిణాఫ్రికా టార్గెట్ రెండు వందల ముప్పై రెండు. ఈ మ్యాచ్లో టీమిండియా గెలిస్తే మూడు ఒకటితో సిరీస్ కైవసం చేసుకుంటుంది. సౌతాఫ్రికా గెలిస్తే సిరీస్ సమం అవుతుంది. ఎవరు గెలుస్తారో ప్లీజ్ కామెంట్ ఫ్రెండ్స్. జై హింద్ టీమిండియా.